ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగద్గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామములతో ఈరోజు భగవద్గీత 4వ అధ్యాయం 22వ శ్లోకం నుంచి ప్రారంభించుకుందాం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం. యదృచ్ఛాలాభ సంతుష్టః ద్వంద్వాతీతః విమత్సరః సమః సిద్ధౌ అసిద్ధౌ చ కృత్వా అపి న నిబధ్యతే. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, ఓ అర్జున, ఎవరికైతే కోరుకోకుండానే లభించిన వస్తువుతో ఎల్లప్పుడూ తృప్తి పొందేవాడు, యదృచ్ఛాలాభ సంతుష్టో అంటే కోరుకోకుండానే లభించిన వస్తువులతో ఎల్లప్పుడూ తృప్తి పడేవారు. ఎవరి పట్ల లేస మాత్రమైన అంటే కొంచెం కూడా ఈర్ష్య లేనివాడు, ప్రాప్తంలోనూ అప్రాప్తంలోనూ సమబుద్ధి కలవాడు, కర్మలను చేసినప్పటికీ వాటిచే బంధించబడడు. ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, కోరి సాధించరాదు, కోరక వచ్చింది కాదనరాదు, వస్తుంటే వస్తోందని సంబరపడరాదు, పోతూ ఉంటే పోతోందని బాధపడరాదు అని కర్నూలు సదానంద యోగి గారు 1981లో బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి చేసిన మహాప్రబోధం ఇది. అడగకుండా మనకిచ్చిన దానితో, అంటే అనాయాచితంగా మనకు లభించిన దానితో ఎల్లప్పుడూ తృప్తి అనుభవించాలి. ఎదుటి వాళ్ళని విసిగించి వెంటపడి పీక్కుని తినడం ఉండకూడదు. పని జరగటానికి కష్టపడాలి, కానీ పని జరిగినా జరగకపోయినా చలించకూడదు. తలపెట్టిన కార్యం సిద్ధించినా సిద్ధించకపోయినా, అంటే ఫలితం వచ్చినా రాకపోతున్నా పని చేయటమే మన వంతు. దాని ఫలితం పైన మనకు అధికారం లేదు. ఈ విధంగా జీవించటమే బంధ విమోచన మార్గము. ధ్యాన యోగ సాధన ద్వారానే సమ్యక్ జ్ఞానం లభ్యము. ఈ జ్ఞానం లభ్యమైన తర్వాత సరి అయిన కార్యాచరణం, ఆధ్యాత్మిక జ్ఞానపూరితమైన కార్యాచరణం సాధ్యము.
ఇప్పుడు తర్వాత శ్లోకానికి వెళ్దాం మాస్టర్స్. 4వ అధ్యాయం 34వ శ్లోకం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినా సత్వదర్శినః. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం. తత్ విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. తత్వదర్శనః అంటే పరమాత్మ తత్వం తెలిసిన, జ్ఞానిన అంటే జ్ఞానులు, జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం, ఉపదేక్షంతి ఉపదేశిస్తారు. ఓ అర్జున, తత్వదర్శనులైన వారికి జ్ఞానులకు సాష్టాంగ నమస్కారం చేసి వినయంతో ప్రశ్నించి వారి శుశ్రూష అంటే సేవ చేసి ఆత్మతత్వం తెలుసుకోవాలి. తత్వదర్శనం చేసిన బ్రహ్మజ్ఞానులను ఏ విధంగా సేవించి ప్రశ్నించి జ్ఞానాన్ని పొందాలి అని అర్జునుడు అడుగుతుంటే భగవాన్ శ్రీకృష్ణ చెప్తున్నారు. విద్య నేర్చుకోవాలనుకునే శిష్యుడికి ఉండవలసిన గుణాలేమిటి? సత్యం తెలుసుకోవాలనే కోరిక గల సరి అయిన శిష్యుడు ఉంటే ఆ జ్ఞానాన్ని తొలగించడానికి గురువు ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. ప్రణిపాతేన అంటే సాష్టాంగ నమస్కారం చేసి గురువుకి సరి అయిన గురువు దొరికిన తర్వాత, పరిప్రశ్నేన వినయంతో ప్రశ్నించి, సేవయ అంటే సేవ చేసి, ఈ మూడు లక్షణాలు శిష్యుడికి ఉండాలి. ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలని శ్రీ వేదవ్యాసుల వారు చెప్తున్నారు. సాష్టాంగ నమస్కారం అంటే 8 అంగాలతో చేసే నమస్కారము. చేతులు 2, కాళ్ళు 2, మొండం, తల, మనస్సు, బుద్ధి 1. ఈ 8 కలిపి చేసే నమస్కారమే సాష్టాంగ నమస్కారము. కేవలం శరీరంతోనే కాదు, మనస్సుని బుద్ధిని కూడా కలిపి నమస్కరించాలి. భౌతిక కాయం మాత్రమే కాకుండా మనఃకాయం బుద్ధికాయం కూడా కలిపి ప్రణమిల్లాలి. పరిప్రశ్నేన అంటే గురువుని సూటి ప్రశ్నలు అడగాలి. ఆధ్యాత్మిక గురువుల దగ్గరికి వెళ్ళి ఆధ్యాత్మికత కోసం, ఆత్మజ్ఞానం కోసం వెళ్ళాలి తప్ప ప్రాపంచిక విషయాల కోసం కాదు. వినయంగా స్పష్టమైన సరి అయిన ఆధ్యాత్మిక ప్రశ్నలు వేయాలి. ఆ తరువాత ఆ గురువు ఏదైనా సేవ చేయమని కోరితే తప్పకుండా సేవ చేయాలి.
అంతేనే కానీ ఎవరో బలవంతం చేస్తే గురువుగారి దగ్గరికి వెళ్ళి చేసే మొక్కుబడి సేవ కాదు. మనఃపూర్తిగా అంటే మనస్ఫూర్తిగా చేసే సేవే సేవ. అంటే గురువుకు శుశ్రూష చేయటమనే కాదు, స్వంత పని అనేది ఏదీ లేకుండా ఎల్లప్పుడూ గురువుగారి ద్వారా జరిగే లోక కళ్యాణ కార్యక్రమాల వినియోగార్థం తన్ దన్ మనస్సుని లగ్నం చేసి ఉంచటమే నిజమైన సేవ. ఈ ప్రపంచంలో జ్ఞానులు, తత్వాన్ని దర్శించిన వారు ఎంతోమంది ఉన్నారు. అందరి దగ్గర నుంచి కూడా ఆ జ్ఞానాన్ని పొందాలి. చక్కగా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని మనకి ఈ శ్లోకంలో అందించారు. ఇప్పుడు తర్వాత శ్లోకానికి వెళ్దాం మాస్టర్స్. 4వ అధ్యాయం 36వ శ్లోకం. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం తెలుసుకుందాం. అపి చేత్ అసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేన ఏవ వృజినం సంతరిష్యసి. సర్వేభ్యః పాపేభ్యః అంటే పాపులందరికంటే, పాపకృత్తమః అంటే ఎక్కువగా పాపాలను చేసినవాడు, చేత్ అపి అంటే అయినా, జ్ఞానప్లవేన ఏవ అంటే జ్ఞానమనే నౌక ద్వారా పూర్తిగా దాటగలడు. ఓ అర్జున, నువ్వెంత విపరీత పాపాత్ముడు అయినప్పటికీ జ్ఞానమనే తెప్పతో ఆ పాపసాగరాన్ని అవలీలగా దాటిపోగలవు. జ్ఞానం రావాలంటే, ఆత్మజ్ఞానం కావాలి అంటే ధ్యాన సాధన చేయాలి, ధ్యాన యోగిగా మారాలి. శ్వాసానుసంధానం ద్వారా మనస్సుని శూన్యం చేయాలి, చిత్తవృత్తులను నిరోధించాలి. ఈ ధ్యాన యోగంలో, ఈ ధ్యాన సాధనలో అంటే ఈ ధ్యాన యజ్ఞంలో మనకు ఆత్మానుభూతి కలుగుతుంది. క్రమేపీ జీవాత్మ బ్రహ్మాత్మ స్థాయికి ఎదిగి ఈ రెండిటి అభేదాన్ని కూడా అనుభవంలోకి తెచ్చుకుంటాము.
ఎప్పుడైతే ఈ జ్ఞానం మనకి అవగతమవుతుందో అప్పుడు ఆ జ్ఞానం అనే అగ్నిలో, అంటే జ్ఞానాగ్నిలో మన పాపకర్మలన్నీ సమూలంగా దగ్ధమైపోతాయి. జ్ఞానం అనే నౌకలో ప్రయాణం చేస్తే పాపం అనే మహాసముద్రాన్ని సునాయసంగా దాటివేయగలం. నేను పాపాత్ముణ్ణి కదా, నాకు ముక్తిని పొందే అర్హత లేదేమో అనే అనుమానాన్ని విడిచి తక్షణం ధ్యాన సాధన ప్రారంభిస్తే ఎటువంటి హీనగతమైన వర్తమాన ధ్యానయోగ సాధనతో గతం గతః అన్నట్లుగా గతించిపోతుంది. చక్కటి జ్ఞానం తెలుసుకున్నాం కదా మాస్టర్స్. ఇప్పుడు తర్వాత శ్లోకానికి వెళ్దాం. 4వ అధ్యాయం 37వ శ్లోకానికి వెళ్దాం. యథైతాంసి సమిద్ధోగ్నిః భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం తెలుసుకుందాం. యథా ఏతాంసి సమిద్ధః అగ్నిః భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. చక్కగా ఈ పదాలన్నీ కలుపుకుంటే మనకి చక్కటి శ్లోకం వస్తుంది. ఓ అర్జున, ప్రజ్వలిస్తున్న అగ్ని అనేది కట్టెలను ఏ విధంగా భస్మం చేస్తుందో అలాగే ఈ జ్ఞానాగ్ని సమస్త కర్మలను కూడా భస్మం చేస్తుంది. ఇప్పుడు అగ్నికి ఆహుతైన కట్టెలు అసలు ఏ రంగులో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, ఎంత పెద్దగా ఉన్నా చివరికి అన్నీ కాలి బూడిదిగా మారిపోతాయి. అదేవిధంగా జ్ఞానాగ్ని ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానం సిద్ధించిన మానవుడిలో ప్రజ్వరిల్లిన జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మం చేసే శక్తి కలిగి ఉంటుంది. సమస్త కర్మలు అంటే ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలని కూడా అర్థము. ప్రస్తుత పని వలన సంప్రాప్తించే కర్మని ఆగామి కర్మ అంటారు. ముందు ముందు అనుభవించడానికి నిల్వ ఉన్న కర్మను సంచిత కర్మ అంటారు. ఈ జన్మకు వచ్చే ముందు వరకు ఉన్న సంచిత కర్మలోంచి ఈ జన్మలో అనుభవించడానికి మన స్వీయ అంగీకారంతో నిర్ణయించబడిన కర్మను ప్రారబ్ధ కర్మ అంటారు. ఎప్పుడైతే మానవుడిలో ఈ జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లినప్పుడు సమస్త కర్మలు దగ్ధమై వేరే జన్మకు కారణభూతమైన కర్మ ఏది మిగిలి ఉండదు.
అందువల్ల చక్కగా ప్రతిరోజు ప్రతినిత్యము ఆనాపానసతి ధ్యానం చేసి మన జన్మను చరితార్థం చేసుకుందాం మాస్టర్స్. మళ్ళీ తర్వాత భాగంలో కలుసుకుందాము. Thank you.